హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే సండే, పిల్లలకైతే క్రికెట్ ఆడాలనిపించింది. కిందకైతే వచ్చారు, వాళ్ళతో పాటు నేను వచ్చేసాను. మా వినయ్ అయితే క్రికెట్ ఆడుతున్నాడు. మా కుందన డ్రాయింగ్ వేసుకుంటుంది. ఏం చేస్తున్నావు కుందన?
Lion, elephant, tiger.
బుక్కులు కొనిపించుకుంది, డ్రాయింగ్ బుక్స్ నిన్న. అవైతే ఇప్పుడు వేసుకుంటుంది కూర్చుని. హాలిడే వచ్చింది కదా, వాళ్ళకైతే ఇలాంటి బుక్స్ ఇవ్వడం వల్ల టైం పాస్ అయితే సగం అవుతుంది. డ్రాయింగ్ అయితే వేసుకుంటుంది మా కుందన. మా వినయ్ ఏమో క్రికెట్ ఆడుతున్నాడు. ఇప్పుడు నేను కూడా క్రికెట్ ఆడతాను. ఎప్పుడు మా పిల్లలతో సరదాగా అప్పుడప్పుడు ఆడతాను.
ఫోరే. చూడు 22 పెట్టాలి. నాదా 18 4. లాస్ట్ బాల్ పెద్ద సిక్స్. మొత్తం స్కోర్ 2. ఫస్ట్ బై సారీ.
పిల్లలతో ఆడుకుని వచ్చిన తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే రుబ్బేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. అది తీసి ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇడ్లీలోకి దబ్బకాయ చట్నీ అయితే ఉంది, దాంతో అయితే తింటాము. మనం ఎప్పుడైతే ఇడ్లీ వేయాలనుకుంటామో అప్పుడు మాత్రమే సాల్ట్ అయితే కలుపుకోవాలి, లేకపోతే పిండి అయితే పులిసిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టినా సరే. నాకు కావాల్సినంత ఇడ్లీ పిండి అయితే తీసుకుని మిగతాది అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఇడ్లీలే వేస్తున్నాను. వేడివేడిగా దబ్బకాయ చట్నీతో తింటే మాత్రం చాలా బాగుంటుంది.
పిల్లలు మా వారు మార్కెట్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి నేను ఇడ్లీ వేసి ఉంచుతాను. ఇడ్లీలు అయితే అయిపోయినాయి, ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మా పిల్లలు అయితే వచ్చేస్తారు. నేను వాళ్ళకైతే ఇడ్లీ వేసి అయితే పెడుతున్నాను. నేను చట్నీ ఏం చేసినా 2 రోజులకి సరిపడగానే చేస్తాను, అప్పటికప్పుడు అవ్వదు కాబట్టి.
ఈ రోజు అయితే మా వారు బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎప్పుడు కుక్ చేయలేదు, ఫస్ట్ టైం బిర్యానీ అయితే చేస్తున్నారు. ఎలా ఉంటుందో చూద్దాము. అన్ని కట్ చేసి అయితే ఇచ్చేసాను. ఎక్కువగా మేము బయట నుంచి తెచ్చుకుంటాము, ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుంటాము బిర్యానీ అయితే. ఈరోజు చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. పెరుగు ఎప్పుడు వేస్తారు?
మా వారికి ఏమన్నా అవసరం వస్తే మాత్రం చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తున్నాను. చికెన్లో ఉప్పు, కారం, మసాలా అయితే బాగా ఎక్కువగానే వేసారు స్పైసీగా ఉండడం కోసం. చికెన్ పీసెస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికిస్తున్నారు. బిర్యానీ అయితే ఎప్పుడు అవుతుందో అని చూస్తున్నాము. అంటే ఏ ఫ్లేవర్ వస్తుంది, ఎలాగా కుక్ చేస్తారు అన్నదైతే ఆరాటంగా ఉంది నాకు. ఇదే ఫస్ట్ టైం కాబట్టి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలకి మా వారైతే తినిపిస్తున్నారు.
ఎలా ఉంది చెప్పు. బాగుంది, తినేసి.
సూపర్. ఇదిగో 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 ఇదిగో.
మా వారుండిన చికెన్ బిర్యానీ టేస్ట్ అయితే చేసి చెప్తాను.
లే లే ఇదిగో ఇదిగో ఇదిగో.
చాలా బాగుంది చూడటానికి, కలర్ఫుల్ గాని.
అవన్నీ అలా బాగున్నారు కదా.
చాలా బాగా వచ్చింది నిజంగా, చాలా టేస్ట్గా ఉంది ఈ బిర్యానీ. నిజంగా బయట ఎప్పుడు ఎన్నిసార్లు తెచ్చుకున్నా అంత టేస్ట్ అనిపించలేదు.
ఇప్పుడు కత్తెర తీసుకొని ఇలా కట్ చేద్దామా, ఇలా కట్ చేద్దామా అని కట్ చేద్దాం.
చాలా బాగుంది నిజంగా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. ముక్క కూడా చాలా బాగా ఉడికింది,
ఇలా కూడా కట్ చేయొచ్చు.
పీసు కూడా చాలా టేస్ట్గా ఉంది. మా పిల్లలకి కూడా నచ్చింది. బాగుంది కదా వినయ్? బాగుంది కదా కుందనా? చాలా బాగుంది. ఫస్ట్ టైం అన్నా చాలా బాగా కుక్ చేశారు.